Welcome to Kanuka news. Jubilee Hills నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ పరిధిలోని టి అంజయ్య నగర్, శ్రీరామ్ నగర్ మరియు రహమత్ నగర్ బస్తీలో 4 కోట్ల 63 లక్షలతో వ్యయంతో వాటర్ మరియు సేవరేజ్ పనులకు శంకుస్థాపన చేసిన మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి ఈ సందర్భంగా మాట్లాడుతూ అభివృద్ధి పనుల ప్రాధాన్యతని వివరించారు. ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ప్రతి అడుగులోనూ తాము కృషి చేస్తానని హామీనిచ్చారు. ఈ కార్యక్రమానికి మాజీ MP Anjan Kumar Yadav, Rahmat Nagar corporator CN Reddy, corporation chairman Malreddy Ramreddy, Telangana tourism development corporation chairman Patel Ramesh Reddy, minority corporation chairman Obaidullah Kotwal, MBC chairman Jarapati Jaipal, Congress నాయకులు నవీన్ యాదవ్, భవానీ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
వాకింగ్ పోయినప్పుడు అక్కడ అందరూ కోరినారు, సార్ మాకు ఈ డ్రైనేజ్ లైన్లు కావాలి, మాకు ఈ వాటర్ సప్లై లైన్లు కావాలి అని చెప్తే సుమారు 20 కోట్ల రూపాయలు వాటర్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి శాంక్షన్ కావడం జరిగింది. అంటే అన్ని వార్డులలో, ఇక్కడ ప్రత్యేకంగా మన రహమత్ నగర్ వార్డులో ఇన్ని పెద్ద ఎత్తున సుమారు 30 కోట్ల వర్క్స్ కేవలం రహమత్ నగర్ డివిజన్లోనే శాంక్షన్ కావడం జరిగింది. అంటే జనాభా రహమత్ నగర్లో ఎక్కువ ఉంటారు. జనాభా ప్రకారంగా మనం ఇక్కడ ఖర్చు పెట్టాలి. వీళ్ళ సమస్యలు కూడా మనం అర్థం చేసుకొని ఇన్ని ఏళ్ళు, ఎందుకంటే ఇక్కడ జనాభా పెరిగింది, ఆ జనాభా ప్రకారంగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి. సో మనకి ఇది ఒక అవకాశం వచ్చింది. నేను ఇప్పుడే మా ఒక సోదరుడు అడిగిండు, సార్ 20 సంవత్సరాల నుంచి ఈ వాటర్ పైప్ లైన్ కాలేదు సార్, ఇది అవుతుందా లేదా అని చెప్పి ఆయన అడిగిండు. అయితే నేను ఆయనకి ఏం భరోసా ఇచ్చిన అంటే, చూడయా నేను